హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో కేవలం ముప్పై లక్షలకే మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ వీడియో కానీ చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం అనేది రెండు రోజులే ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పైనే వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి వుడ్ వర్క్ అయితే చేయించారనమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ అనమాట. పక్కనే లిఫ్ట్ కూడా ఇచ్చారండి. సో ఎంట్రన్స్ ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయించారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట. ఇక్కడ సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో ఫ్లాట్ పరంగా అయితే మనకి ఎక్సలెంట్గా ఉందన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలానే bedroom space, hall space, kitchen space కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు, విత్ కబోర్డ్స్తో చేయించారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉందన్నమాట అండి ఆక్షన్ టైం. దీనికి కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో చూడొచ్చు, బాత్రూంలోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పీయూపీ సీలింగ్ కూడా చేయించారండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. సో చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట హాల్ అనేది. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి, మంచి కబోర్డ్ వర్క్ తోటి. సో పక్కనే మనకి రెండు బెడ్రూమ్స్ లాగా ఇచ్చారనమాట. దాంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇటు మనకి కిచెన్ పక్కన కూడా బెడ్రూమ్ అనేది వచ్చిందనమాట. సో చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. బెడ్రూమ్లో మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. సో రెడీ టు మూవ్స్ అనమాట అండి. ఎటువంటి మేజర్స్ కూడా లేవన్నమాట. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట. అలానే మాడ్యులర్ కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సో పక్కనే మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. పక్కనే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట. సో గ్యాస్ కట్ ఉంది. గ్యాస్ కట్ పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో చూడొచ్చు, కిచెన్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి.
ఫ్లాట్ పరంగా మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి ఫ్లాట్ అనేది. ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట.
సో.
ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. ముప్పై లక్షల నుంచి అది ముప్పై రెండు ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇంకా రెండు రోజులు మాత్రమే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బందర్ రోడ్డు కానూరు విలేజ్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి నేషనల్ హైవేకి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. కేవలం ముప్పై లక్షలకే మనకి త్రిబుల్ బెడ్రూమ్ అనేది సేల్కి వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.